రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అనుబంధం రిజిస్టర్డ్ నెం. 363/2015. ఆహ్వానము. రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ, మహిళా సంఘం, యువజన సంఘం, వాసవి సేవాదళ్, రాజకీయ కమిటీ కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవము 2 జనవరి 5 2025 ఆదివారం ఉ గం 10.30 లకు శ్రీ వేదిక, సామ సరస్వతి గార్డెన్స్, చంపాపేట, హైదరాబాద్. గందే సురేష్ గుప్తా నూతన అధ్యక్షులు. ఆహ్వానించువారు తాడేపల్లి వెంకటేశం గుప్తా అధ్యక్షులు, రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ. బిల్లకంటి కిరణ్ కుమార్ గుప్తా, వనపర్తి బద్రీనాథ్ గుప్తా నూతన ప్రధాన కార్యదర్శి, నూతన కోశాధికారి. సభా ప్రారంభకులు శ్రీ అమరవాది లక్ష్మీనారాయణ గారు, అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. ముఖ్య అతిథి శ్రీ డి శ్రీధర్ బాబు గారు, తెలంగాణ రాష్ట్ర Information Technology, Electronics and Communications, పరిశ్రమలు అండ్ వాణిజ్యం మరియు శాసనసభా వ్యవహారాల శాఖామాత్యులు. సభాధ్యక్షులు, సభా ప్రారంభకులు శ్రీ అమరవాది లక్ష్మీనారాయణ గారు, అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. ముఖ్య అతిథి శ్రీ తాడేపల్లి వెంకటేశం గుప్త గారు, అధ్యక్షులు, రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ. శ్రీ మత్రెడ్డి రంగారెడ్డి గారు శాసనసభ్యులు, ఇబ్రహీంపట్నం శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు శాసనసభ్యులు, రాజేంద్రనగర్ శ్రీ కాలె యాదయ్య గారు శాసనసభ్యులు, చేవెళ్ల శ్రీ మల్రెడ్డి రామ్రెడ్డి గారు, చైర్మన్, తెలంగాణ రాష్ట్ర road development corporation. Shri Madhu Yashki Goud గారు గౌరవ అతిథులు, చైర్మన్, క్యాంపెయిన్ కమిటీ, టీపీసీసీ, మాజీ పార్లమెంట్ సభ్యులు, ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ, ఎల్బీ నగర్. శ్రీ బొగ్గారపు దయానంద్ గుప్త గారు శాసన మండలి సభ్యులు. శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్త గారు శాసన సభ్యులు, నిజామాబాద్ అర్బన్.
మహాసభ, అందులో ముఖ్యంగా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఇక్కడికి.
నూతన అధ్యక్షుడు గండే సురేష్ గుప్తా గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా బిల్లకంటి కిరణ్ కుమార్ గుప్తా నూతన ప్రధాన కార్యదర్శి గారు, అదేవిధంగా కోశాధికారులు బద్రీనాథ్ గుప్తా గారికి, వెంకటేష్ గుప్తా గారికి ముఖ్యంగా మరి అధ్యక్షులు, మరి మిత్రులు నన్ను ఆహ్వానించి ఇక్కడ వరకు రావాలంటే ఖచ్చితంగా రావడం జరిగింది. లక్ష్మీనారాయణ గారు రాష్ట్ర arya vysya sangam అధ్యక్షులు, మరి నాకు లేట్ అయినా కూడా ఖచ్చితంగా పోవాలని ఇక్కడ వరకు తీసుకొచ్చింది మా ప్రాంతవాసి, మరి వెల్దండవాసి, ముఖ్యంగా వారి ఊరు వచ్చేసేసి నాగర్ కర్నూలులో ఉంది కాబట్టి నాగర్ కర్నూలు జిల్లా మరి arya vysya sangam అధ్యక్షులు రామకృష్ణ గారు, అదేవిధంగా నాతో పాటు ఇచ్చేసినటువంటి భూపతి రెడ్డి గారు, ఇంకా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఇక్కడ ఎప్పుడు మేము కలుస్తా ఉన్నాం, ఈ మధ్యనైతే ఎక్కువ కలుస్తా ఉన్నాం, శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు యాక్టర్గా పరిచయం, కానీ arya vysya sangam కూడా నాకు మరి ఇంకా కాన్స్టిట్యూన్సీ బాగా ఈ మధ్యన ఎక్కువ సార్లు కలిసాం. అదేవిధంగా శ్రీమతి శారద గారు, మరి చాలామంది రాజ్యలక్ష్మి గారు, పేరు పేరున అందరికీ. ఇప్పుడు అంజయ్య గారిని చూస్తలేను, మా తలకొండపల్లి వాసి, లయన్స్ క్లబ్ ద్వారా వారి పరిచయం బాగా, మా సొంత మండలైన లయన్స్ క్లబ్ నుంచి ఆయన చేసిన యాక్టివిటీస్ అవి. ఈ మధ్యనే మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా అయినారు, నేను వచ్చిన తర్వాత ఆయన ఉన్నారు. యువ నాయకుడు రాహుల్ గుప్తా గారికి పేరు పేరున అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాం. అయితే ఆర్యవైశ్యం అనగానే గుర్తు వచ్చేది ఏంటిదంటే ముఖ్యంగా వీళ్ళ బాగా డబ్బులు ఉంటాయి, ఏదైనా చేయగలరు, మంచి బిజినెస్ చేయగలరు అనేది ఉంటుంది. కానీ మరి ఎంతో కష్టపడి ప్రతి నిమిషం కూడా కుటుంబం కోసానికి ఆ బిజినెస్ మీద సమయం పెట్టేసి వారి కష్టాన్నే మరి చాలా ధనికంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. లోపల చూస్తే ఎన్నో బాధలు ఉండొచ్చు, మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు. కానీ నాకు తెలిసినటువంటి ఆర్యవైశ్య మిత్రులందరూ కూడా చాలా బాగున్నారు, అందులో డౌట్ లేదు. ఎక్కడెక్కడ అంటే పార్టీ జరుగుతున్నప్పుడు ఫంక్షన్స్లో కలిస్తే మాతోటే కూర్చుంటాం, మేము కలిసి భోజనం చేస్తాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మరి ఈ సంఘంతో కలిసి ఉంటే బాగుండు అని చెప్పేసి పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా ఆలోచన చేస్తూ ఉంటాయి. ఎందుకంటే అందరికీ సౌమ్యంగా మరి ఆర్యవైశ్యులు అందరూ కూడా అనుకూలంగా, సానుకూలంగా, ఇంకా అంతకంటే ముఖ్యంగా మేము ఉన్నాం మీకు పర్వాలేదు అని చెప్పేసి భరోసా ఇస్తూ ఉంటుంటారు. ఆ ధైర్యం ఏ పొలిటికల్ పార్టీ అయినా కూడా ఆ ధైర్యంతో ముందుకు వెళ్తూ ఉంటుంటారు. సరే, కొందరు సక్సెస్ అవ్వచ్చు, కొందరు కాకపోవచ్చు, కానీ ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ చాలా బాగుంటుంది. దాని ద్వారా వాళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశం కూడా ఉంటుంది. ఈ నూతన కార్యవర్గం కూడా ఆర్యవైశ్య సంఘానికి మంచి పేరు తీసుకొచ్చి కొత్తగా ఏర్పడినటువంటి సంఘం మిత్రులకు అందరికీ, అదేవిధంగా రాష్ట్రానికి కూడా మంచి పేరు తీసుకురావాలి. మరి చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ మరి పవర్లోకి వచ్చినది. చాలామంది కార్యకర్తలు, అందులో ఆర్యవైశ్యులు కావచ్చు, అన్ని కులాల మతాల వాళ్ళు కూడా ఉన్నారు. ఎదురు చూసినటువంటి సమయం వచ్చింది. దానికి ఈరోజు మనకు లీడర్ మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అందరూ బాగుండాలి. ఎక్కువగా నాకు తెలిసినంత వరకు ఈ రైస్ మిల్స్ తర్వాత బిజినెస్ ఉంటుంది. వారు కూడా మంచి ఆలోచన ఉంది, అందరూ బాగుండాలి, అన్ని కుటుంబాలు తెలంగాణలో బాగుండాలి అని చెప్పేసి ఆలోచన చేస్తారు. సో మీ సహకారంతో గవర్నమెంట్ ముందుకు మంచిగా నడుస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచి జరిగే విధంగా మీరు ముందుకు వెళ్ళాలి ఈ నూతన కార్యవర్గం అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నా. గతంలో కూడా మిత్రులు లక్ష్మీనారాయణ గారు మంచి పదవిలో స్టేట్ లెవెల్లో ఉన్నారు. మరి నిజంగా కూడా వారి కూడా మంచి మనసు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఈ కార్యవర్గంలో మంచి వాళ్ళు ఉన్నారు, మంచి జరగడానికి ప్రయత్నం చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మంచి పేరు తీసుకొచ్చే విధంగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా నేను ఎప్పుడు చూస్తూ ఉంటుంటాను మన రామకృష్ణ గారు, ఆయన స్థాయిలో ఆయన ఉంటూ ఒక ప్రెసిడెంట్గా, అంతకంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి పెద్దలకు బాగా దగ్గరగా ఉంటారు, చాలా సన్నిహితుడు. వారికి ఏదైనా కూడా మంచి చెడు జరుగుతున్నాయి నేను అనుకుంటాను, బహుశా చెప్తా ఉంటుంటారు అనుకుంటా. ఎక్కడ వెళ్ళినా కూడా వారికి మంచి ఉంది. వారి సహకారం కూడా ఈ నూతన కార్యవర్గం ఏదైతే ఉందో ఆర్యవైశ్య, మీరు వారి సహకారం కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ మాకేం చేస్తుంది అన్నప్పుడు వాళ్ళు కూడా ముందుండి మాట్లాడేటువంటి అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే చాలా సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడైనా కూడా ఈ రోజు కాదు, నేను అనుకుంటా వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా 30 ఇయర్స్ నుంచి మరి కలిసేసి ఉన్నటువంటి వాళ్ళు, మన ప్రాంతవాసి, పక్క పక్క ఊళ్ళు కాబట్టి వారి సహకారం కూడా అందరూ తీసుకోవాల్సిందిగా, నా సహకారం కూడా ఆర్యవైశ్యులు చాలామంది మిత్రులు ఉన్నారు. ఇప్పుడే నా ప్రకాష్ నాగిలా ఉండే నా మిత్రుడు ఇప్పుడే పోయిండని చెప్తున్నారు. వచ్చినప్పుడే వాళ్ళ బ్రదర్ని ఇక్కడ కలుసుకోవడం జరిగింది. అదేవిధంగా సినీ ఫీల్డ్ నుంచి కూడా ఎప్పుడు సినిమాలలో కనిపిస్తుంటుంటారు. అన్ని పోర్షన్స్ అన్నింటినీ ఎంజాయ్ చేసి వచ్చారు. మంచి చెడు రెండు కూడా అదే చెప్తా ఉన్నాను వెనక నుంచి. సో అంటే పబ్లిసిటీ కూడా వచ్చేటటువంటిది ఈ సంఘానికి అన్ని రకాలు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ, మనలందరినీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా దేవుడు కరెక్ట్గా మనల్ని చూడాలని చెప్పేసి కోరుకుంటూ నన్ను పిలిపించినందుకు మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Shri Kalva Sujatha గారు చైర్పర్సన్, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్. కోశాధికారి, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్. శ్రీ బిగాల గణేష్ గుప్తా గారు, మాజీ శాసనసభ్యులు, నిజామాబాద్ అర్బన్. శ్రీ గిరీష్ కుమార్ సంఘీ గారు, మాజీ రాజ్యసభ సభ్యులు.
చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్, వార్త దినపత్రిక. శ్రీ సిఎన్ గోపినాథ రెడ్డి గారు, రిటైర్డ్ డీజీపీ, జైల్స్ విశిష్ట అతిథులు. శ్రీ కొండై మల్లికార్జున్ గారు, కోశాధికారి, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. శ్రీ రేణుకుంట్ల గణేష్ గుప్త గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. శ్రీ శ్రీమతి ఉప్పల శారద గారు, అధ్యక్షురాలు, మహిళా విభాగ్, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. నేతి రాములు గుప్త గారు, ఉపాధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ, మాజీ కోశాధికారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ. విశిష్ట అతిథులు. శ్రీ కొండై మల్లికార్జున్ గారు, కోశాధికారి, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. శ్రీ రేణుకుంట్ల గణేష్ గుప్త గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. శ్రీ నేతి రాములు గుప్త గారు, ఉపాధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ, మాజీ కోశాధికారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ arya vysya mahasabha. శ్రీ నేతి రాములు గుప్త గారు, ఉపాధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ, మాజీ కోశాధికారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ. శ్రీమతి ఉప్పల శారద గారు, అధ్యక్షురాలు, మహిళా విభాగ్, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. శ్రీ ఇరుకుల్ల రామకృష్ణ గారు, అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర arya vysya yuvajana sangam. శ్రీ చింతల రవికుమార్ గుప్త గారు, చైర్మన్, రాజకీయ కమిటీ, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. శ్రీ తాళ్లపల్లి బాలేశ్వర్ గుప్త గారు, ఉపాధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. శ్రీ ఊరె లక్ష్మణ్ గారు, రంగారెడ్డి జిల్లా ఎన్నికల అధికారి అండ్ ఉపాధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ. శ్రీ ఆగీర్ వెంకటేష్.